Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము ఈరోజు ఒక విశేషమైన విశేషాన్ని తెలుసుకుందాం. మరి రథసప్తమి అంటే మన వాళ్ళందరూ కూడా కుల మత విచక్షణ లేకుండా అందరూ కూడా చేసుకుంటారు కదా హిందువులు. రథసప్తమి నాడు చక్కగా విశిష్టతలన్నీ కూడా తెలుసుకుందాం. అసలు ఈ పండుగని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. ఇది ఎప్పుడు వస్తుంది? ప్రతి ఏటా కూడా మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగని జరుపుకుంటాం కదా. ఈ సందర్భంగా రథసప్తమిని అసలు ఎందుకు జరుపుకుంటారు అనేది మనం కొద్దిగా చెప్పుకుందాం ఈరోజు. అసలు మన సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్ట ఉంది. మరి భూమిపై జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నాయి అంటే అందుకు కారణం సూర్యుడే కదా. ఈ కారణంగానే భానుణ్ణి మనము కనిపించే దేవుడు అని అంటూ ఉంటాం. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మరి మాఘమాసం శుక్లపక్షం సప్తమి నాడు ఈ పర్వదినం వస్తుంది కదా, అందుకే దీన్నే రథసప్తమి అని మనం అంటాము. అసలు రథసప్తమి అని ఎందుకంటాం? సూర్యుడు 7 గుర్రాలపై, మరి ఆ గుర్రాలు పూంచిన రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని మనమంతా కూడా నమ్ముతాం కదా. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందన్నమాట. మరి మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు కూడా ఉత్తరాయణ పుణ్యకాలంగానే దీన్ని చెప్పుకుంటాం. ఇవాళ నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశిస్తుందన్నమాట. మరి అసలు ఈ రథానికి 7 గుర్రాలు అంటే ఏంటి అంటే 7 వారాలకి సంకేతాలన్నమాట. ఈ 7 గుర్రాలని వేద ఛందస్సులు అని కూడా అంటారు. అయితే ఏంటి ఆ 7 తెలుసుకుందాం. గాయత్రి, త్రిష్ణు, జగతి, అనుష్టు, పంక్తి, బృహతి, ఉష్ణి అనేవి 7 గుర్రాలు పూంచిన రథం మీద ఈ సూర్యుడు స్వారీ చేస్తూ ఉంటాడన్నమాట. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. మరి ఈ సూర్యుడి పుట్టినరోజు అంటే సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది అని. ద్వాదశ రాశుల్లో సంచారం అంటే విశ్వం మొత్తం ఒక వృత్తంలా భావిస్తే మనం దానికి 360 డిగ్రీసు ఉంటాయని మన గణితం మనకి చెప్తోంది కదా. సూర్యుడు రోజుకు 1 డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడన్నమాట. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. మరి సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యులు ఉన్నారట్రా. అయితే ఈ 11 మంది సూర్యులు ఉన్నట్టు మన పరిశోధకులు గుర్తించారు. కానీ మనం మాత్రం మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశాదిత్యలను కనుగొన్నారు. మరి మన వేదకాలం ఎంతో గొప్పది. ఆ రోజుల్లో లేనిది అది శాస్త్రం అంటాము, ఈరోజు సైన్స్ అంటాము. ఆ రోజు తెలియంది లేదు వాళ్ళకి, కనుగొనంది లేదు. అంతా కూడా వాళ్ళు తపశ్శక్తితో సాధించారు, వీళ్ళు పరిశోధనతో కనుగొంటున్నారు. మరి అది ఎంత గొప్పతనం అరా. మరి ద్వాదశాదిత్యుల్ని ఆ రోజుల్లోనే కనుగొన్నారు కదా. అసలు ద్వాదశాదిత్యులు అంటే ఎవరు ఏంటో అదొకసారి చూద్దాం. మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కర్లు అన్నమాట. వీరే ఈ 12 నెలలకి కూడా అధిదేవతలు, ఆదిదేవతలు. వీటి కారణంగానే 12 రాసులు ఏర్పడ్డాయన్నమాట. మరి సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో పయనిస్తూ ఉంటాడు. మరి ఉత్తర దిశలో ప్రయాణం అంటే మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడన్నమాట. అందుకని మాఘ అంటే ఏంటి అసలు? పాపం లేనిది అని అర్థం. అందుకే మాఘమాసాన్ని చాలా విశేషంగా చెప్పుకుంటారు. పాపం లేకుండా పుణ్యాన్ని మాత్రమే ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా మనకి కనిపిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడన్నమాట. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి మనం పితృ దేవఋషి తర్పణాలను ఇవ్వాలని నియమాన్ని కూడా మనకి తెలియజేశారు. మరి అసలు ఈ సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు కూడా ఈ సూర్యుడేనర్రా ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే మనకి రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు కూడా నశిస్తాయన్నమాట. మన మంత్రపుష్పాల్లో కూడా ఒకటిగా మనం వింటూనే ఉంటాం ఎప్పుడు. యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు మరి ఇదే దీనికి సంబంధించినయే. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడన్నమాట. మరి సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరం మీద తప్పకుండా ప్రసరించాలన్నమాట. అందుకే వైదిక వాగ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానం మొదలైన ఈ క్రియలన్నింటినీ కూడా ప్రక్రియల్ని ప్రవేశపెట్టారన్నమాట. మరి మనము ఏం చెయ్యాలి? ఈరోజు చక్కగా మనం బ్రహ్మకాలంలోనే లేచి స్నానం చేయాలి. ఏం చేయాలి? స్నానం చేసేటప్పుడు మనము జిల్లేడాకులు, చిక్కుడాకులు తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. 7 ఆకుల్ని పెట్టుకొని స్నానం చేయాలన్నమాట. మరి స్నానం చేసి చక్కగా శుభ్రమైన వస్త్రాలు కట్టుకొని మనము ఈరోజు కొత్త బియ్యంతో పాలు పొంగిస్తాము. మరి కొత్త బియ్యంతో చక్కగా పొంగలి చేసి, ఆ పొంగలి కూడా ఎలాగా రోజులాగా కాదు, ఆవు పిడకల మీద మాత్రమే. చక్కగా ధనుర్మాసంలో మనం 30 రోజులు కూడా గొబ్బిళ్ళు పెడతాం కదా వాకిట్లో, అవి పిడకలు కొట్టి ఎండబెట్టి అట్టి పెట్టుకుంటాం కదా. ఆ పిడకల మీద ఆవు పాలను పొంగించి కొత్త బియ్యం వడ్డించి కొత్త బెల్లంతో చక్కగా పొంగలి చేసి మరి సూర్యుడికి నైవేద్యంగా ప్రసాదిస్తామన్నమాట. అంతేకాకుండా కొన్ని వేపుల చక్కగా మరి అప్పాలు, సూర్యుడికి ఇష్టమని చెప్పి అప్పాలు నేతిలో వేయించి అవి కూడా నైవేద్యంగా పెడతాము. పెట్టి చిక్కుడాకులతో స్నానమే కాదర్రా, మనం చేసిన పొంగల్ని పూజ చేసేటప్పుడు చక్కగా చిక్కుడుకాయల్ని, రెండు చిక్కుడుకాయల్ని పక్క పక్కన పెట్టి కొంచెం దూరంలో వాటికి అటు ఇటు పుల్లలు గుచ్చి అదొక రథం అనమాట. దాని మీద చిక్కుడాకు పెట్టి దాని మీద పొంగలి, వడపప్పు, చలిమిడి, మరి ఈ అప్పం ఇవన్నీ కూడా పెట్టి రథంలాగా దారం కట్టి లాగుతాం మనం. అది ఒక ఆచారం. ఇవన్నీ కూడా చక్కగా మన చిన్నప్పుడు పెద్దవాళ్ళు చేస్తే నాకు రథం కావాలి, నాకు ఆకు కావాలి అని అడిగి తినేవాళ్ళం కదా. ఇప్పుడు పిల్లలకు కూడా మనము ఆ ఆచారాలు చేసి చూపిస్తే వాళ్ళు కూడా సరదా పడతారరా. కాకపోతే ఏంటంటే మనమే బద్దకించి చేయడం మానుకుంటున్నాము, కానీ చెయ్యాలి. ఇవన్నీ చేస్తే వాళ్ళు చెయ్యలేకపోయినా మా అమ్మ వాళ్ళు ఇవన్నీ చేస్తారు, మాకు తెలిసి సాంప్రదాయం అని ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ చేత చేయించాలి, మనం చేయించలేకపోయినా వాళ్ళకి చూపించాలి. ఇదొకటి మనం మనసులో పెట్టుకొని ఈ పండుగలన్నీ కూడా చక్కగా శాస్త్రోక్తంగా శాస్త్ర ప్రకారంగా చెయ్యాలి. అయితే ఇప్పటి వాళ్ళంతా కూడా తెలివిగల వాళ్ళు కదా పిల్లలు, అడుగుతారు అసలు ఇది ఎందుకు అని. అందుకని మనం ముందుగానే దీని గురించి అంతా తెలుసుకొని వాళ్ళు అడిగినప్పుడు చక్కగా చెప్పగలగాలన్నమాట. అది తీసేసామనుకో వాళ్ళు కూడా తీసేస్తారు ఈ ఆచారాన్ని. అందుకని తీసేయకూడదు. మనం వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా విపులంగా చెప్పలేకపోయినా కొంచెమైనా చెప్పగలగాలి. మరి ఈరోజు రథసప్తమి చక్కగా చేసుకుంటారు కదా అందరూ కూడా. మరి పిల్లలకి చక్కగా ఆవు పాలతో చేసిన పొంగలి రుచికరంగా నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, ద్రాక్ష అన్నీ వేసి తినిపించండి రా. ఓకే, మరి రేపు కలుసుకుందాము. మీ గౌరీ పూర్ణ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.